నమస్కారం. ఇప్పుడు మెడ నొప్పి గురించి మాట్లాడుకుంటే మూడు ముఖ్యమైన సమస్యల వల్లే ఈ మెడ నొప్పి వస్తోంది. అది మొదటగా చూస్తే మెడ మసిల్లు పీడనానికి ప్రధానంగా ఇది వస్తోంది. అంటే చాలా సమయం మా ఫోన్ కంప్యూటర్లో కూర్చోండి, మోడల్ నిశ్చల జీవనశైలి, కూర్చొని పని చేయడం, మెడ కూర్చొని పని చేస్తున్నట్లుగా ఉంటుంది. మన దైనందిన జీవితంలో ఒక సెకండ్ ఉంది దాకు పని తిరుపురపు సడన్ పాజిషన్ మార్పు వల్ల మసిల్ స్ట్రెచ్, అందువల్ల మసిల్లు పీడనాలు వస్తున్నాయి. ఇవి ప్రధాన కారణాలు. కొన్ని ఇతర కారణాలు ఉన్నాయి. మెడ మసిల్లు పీడనానికి రెండవ ముఖ్యమైన కారణం మెడ నొప్పికి ప్రధానమైన కారణం చూస్తే మెడ ఎముకల మధ్య ఉన్న మనం వంచుతాం, పొడిగిస్తాం, పక్కకు తిప్పుతాం. ఇప్పుడు ఈ మసిల్లు లేకుండా మెడ ఎముకల మధ్య ఉన్న కుషన్ డిస్క్ అని మనం అంటున్నాం. ఆ డిస్క్ కొన్నిసార్లు బల్జ్ అవ్వవచ్చు, జవ్వులు పితుంగి నరాన్ని ఒత్తిస్తాయి. మెడ నొప్పి సమస్య మెడ ఎముకలు సర్వికల్ స్పాండిలోసిస్ వల్ల మెడ చేతి నొప్పి, తగ్గింపు సర్వికల్ స్పాండిలోసిస్, ఈ మూడు ముఖ్యమైన సమస్యలను మేము ఎదుర్కొంటున్నాం. ప్రధానంగా ఈ మెడ నొప్పి, చేతి నొప్పి ఇవన్నీ కలిసి వస్తున్నాయి. దీని పరిష్కారం ఈ వీడియో ఒక్కొక్కటిగా అది ఎలా వస్తుందో, ఎలా పరిష్కరించాలో, దానికి శాశ్వత పరిష్కారం ఏమిటి అలా చెప్పడం గురించి ఈ వీడియోలో వివరంగా చూడబోతున్నాం. మెడ కండరాల ఆకస్మికంగా మీరు చూసి చాలా రోజులైంది. మన మెడ వంచి పని చేయడం వల్ల కుర్చీ ఎత్తు ఎక్కువగా ఉంటుంది, టేబుల్ ఎత్తు తక్కువగా ఉండాలి. కుర్చీ వంచిన స్థితిలో ఉన్నట్లుగా చూస్తున్నాం. ఈ నొప్పిని మేము ఇప్పటికే కుదించడానికి మూడు లైఫ్ స్టైల్ మార్పులు చెప్పాము. కుర్చీ ఎత్తు, గమ్మి సిస్టమ్, ఫోన్, ఏదైనా ఎలక్ట్రానిక్ గేజెట్లు ఉన్నా కళ్ళ స్థాయికి ఉండాలి. కింద ఉంటే మెడ వంచి మసిల్ స్ట్రెచ్ అవుతుంది. చూడండి, కునిచి ఉంటే ఈ మెడకు ఏమవుతుందంటే వంచడం ఎక్కువగా ఉంటే మసిల్లు పొడుగుతుంది, సమస్యలు వస్తాయి. ప్రారంభ దశలో మసిల్లు పీడన సమస్య వస్తుంది. చాలా రోజులు గడిచే కొద్దీ మెడలో స్ట్రెయిన్ వస్తుంది. ఆ తర్వాత డిస్క్లో స్ట్రెయిన్ అవుతుంది, ఎముక అరిగిపోతుంది. చాలా శాస్త్రీయ మూలాలు ఇప్పుడు నిరూపించబడింది కాబట్టి అందువల్ల మన పని ప్రదేశం, పనిచేసే ప్రాంతాలు నేరుగా ఉండాలి. నిమిరి పని చేస్తుంటే ఆ స్థితిని నివారించాలి. కంప్యూటర్ అయినా ఫోన్ అయినా ఏదైనా అయినా సాధారణంగా కింద కునిచి ఉండకూడదు. ఎమిరించి పని చేస్తున్నప్పుడు మసిల్లు పీడనమైతే వెంటనే ఆ స్థితిని నివారించాలి. చేయండి, సమయం స్ట్రెచ్ చేయండి, తర్వాత మైల్డ్గా రిలాక్స్ చేయండి, మసాజ్ చేసి ఆయింట్మెంట్ లాగా చేయండి. ఇది ఆ నొప్పిని తగ్గిస్తుంది. వచ్చింది, ఇప్పుడు బెణుకు వచ్చింది. దేహంలో చెప్పేది అదే. రెండు రకాల మసిల్లు పీడనాలు ఉన్నాయి. ఒకటి తక్షణం వచ్చే మసిల్లు పీడనము, చాలా నాడులుగా ఉన్న మసిల్లు పీడనము, ఒక్కసారిగా వచ్చే మసిల్లు పీడనము ఈ విధంగా ఉంటుంది. పొజిషన్ కి వస్తున్నదంటే ఒక పని చేస్తున్నప్పుడు కింద కునిచి ఉండాలి. అప్పుడు బుడిచి కండ అలాంటిది పట్టు కోసం ఈ నెక్ స్ట్రెంగ్త్ ప్రతిదీ చేయడానికి వ్యాయామాలు దయచేసి వద్దు, ఎందుకంటే అంతే. మొదటగా మసిల్లు స్ట్రెచ్ అవ్వడం వల్ల మసిల్లు గాయమే నష్టం జరిగి ఆ నొప్పి వస్తోంది. ఆ నొప్పికి మొదటగా ఇవ్వాల్సిన పని విశ్రాంతి. విశ్రాంతి ఇచ్చి ఐస్ మసాజ్ చేయాలి. కొన్ని సందర్భాల్లో హాట్ వాటర్ మసాజ్ చేయాలి. ఇది కూడా మంచి సులభంగా మసాజ్ చేసి ఆయింట్మెంట్ పెట్టవచ్చు.
ఇది ఉన్నప్పటికీ నొప్పి ఉంటే ఇది నొప్పి, అంతకు మించి టాబ్లెట్లు వేసుకోవచ్చు. భయంకరమైన నొప్పి వస్తుంది, చాలా ఉంటుంది నొప్పి, తట్టుకోలేకపోతున్నాం, మెడ తిరగడం కష్టంగా ఉంది. అలా చెప్పినప్పుడు తట్టుకోండి. చాలా నొప్పి ఉన్నప్పుడు మీ ఎముకను ఇంజెక్ట్ చేయవచ్చు. ఇది ఫ్రాక్చర్ డాక్టర్ సలహా మేరకు తీవ్రమైన మెడ నొప్పి దీనికి కారణం. కండరాలను బలపరిచే వ్యాయామాలు ఇలా చేస్తాయి. వ్యాయామాలు ఇవన్నీ చేయకూడదు, చేస్తే నొప్పి ఎక్కువ అవుతుంది. అందుకే ఇది వచ్చి అక్యూట్ మెడ నొప్పి, ఇది క్రానిక్ స్థాయికి చేరింది. చాలా నాడులుగా అలా కింద బెండ్ చేసి పని చేస్తున్నందువల్ల ఇది వస్తోంది. పోస్టీరియర్ క్రానిక్ మెడ నొప్పి అని చెప్పుకుంటున్నాం. చాలా రోజులుగా ఉంది. మసిల్లు పీడనానికి మసాజ్ ఇవ్వడం, ఆయింట్మెంట్ పెట్టడం, అలాగే ఈ పొజిషన్ సరిగ్గా ఉండాలి, మెడను కింద కునిచి ఉండాలి. అలా పని చేయకుండా ఉండొచ్చు. నేను ఎలక్ట్రానిక్ గాడ్జెట్లలో వచ్చినంత వరకు కళ్ళు సూటిగా చూసే విధంగా ఉండాలి. ఫోన్ను ఉపయోగించడం పైకి ఉపయోగించండి, కింద మానుకోండి. నెక్ రాదు, నెక్ పోతుంది. చేతిని పైకి ఉంచి సమయం కావాలంటే ఉపయోగించవచ్చు. మెడ నొప్పి రాదు. మూడవది, మీరు చూసినట్లయితే ఈ మెడ ఇది పోతుంది. ముఖ్యమైన విషయం చూస్తే ఈ మెడ మసిల్లు బలహీనంగా, మెడ నొప్పి తగ్గించడానికి కోర్ బలపరచడం అవసరం. వ్యాయామాలు చేయడం, బలపరిచే వ్యాయామాలు మెడ స్ట్రెయిన్ నివారణ, నొప్పిని నివారించవచ్చు. మెడ స్ట్రెయిన్ వస్తుంది, మసిల్లు నొప్పి ఉంటుంది. సమస్యలకు క్రానిక్ మెడ స్ట్రెయిన్, కండకలిగిన శరీరంతో వచ్చి చేరండి. ఇలాంటివి అన్నీ నొప్పిగా ఉంటాయి. ఈ సమస్య మెడలో ఎక్కువగా ఉంటుంది. కొన్ని సమయాల్లో విటమిన్ డి కొరత మసిల్లు నొప్పి కలిగిస్తుంది. విటమిన్లో కొరత సరిదిద్దాలి. ఫైబ్రోమయాజియా స్ప్రెయిన్ సంబంధించి పొజిషనల్, ఆ తర్వాత విటమిన్లో కొరత, ఆ తర్వాత ఫైబ్రోమయాజియా. ఇది ఆ మసిల్లు బలపరచడానికి వ్యాయామాలు అవసరం. నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు మందులు తీసుకోవచ్చు. కారణం సరిదిద్దితే సమస్య పరిష్కారం. ఎందుకంటే అదేమిటి, అతను వచ్చినట్లు చూశాడు. కాజు అంటే ఇది ఏ కారణం వల్ల వచ్చిందో తెలుసుకోవాలి. సరిచేయడం ఈ సమస్య సరియైనది. ఇది మసిల్లు పీడనాన్ని మాత్రమే కాకుండా తదుపరి సమస్య, ప్రధానమైన సమస్య అంటే మెడ జవ్వు ఎలుంబుల మధ్య, అందులో జవ్వు కుషన్ లాగా ఉండి, జవ్వు పొడవుగా ఉండి, రోజులుగా పొజిషనల్ గా ఉండడం వల్ల సమయాల్లో బరువు పడుతున్నప్పుడు మసిల్లు పీడనమవుతుంది. అలా ఉండటానికి తదుపరి దశగా ఆ టిష్యూస్ స్ట్రెయిన్ అవ్వాలి. ఇలాగే ఉండాలి జవ్వు. తర్వాత పితుంగి నరాన్ని అముత్తే, అలా అముత్తే ఈ మెడ జవ్వు ఇటుంగినప్పుడు ఈ చోటు చూసినట్లయితే మెడకు వెనుక నుండి వచ్చినది షాఫ్ట్ నుండి రెండు చేతులకు ఒకటి నరములు వచ్చి పక్కకు వ్యాపిస్తాయి. అదే ఆ అనుభూతిని దండువడల్లో నుంచి మోయడానికి మాది మనం టచ్ చేస్తే అది ఇక్కడ కొనసాగుతుంది. అనుభూతి తిరిగి వస్తుంది. పోయి స్పైనల్ కార్డ్ ద్వారా పోయి మెదడుకు తీసుకెళ్లి ఆ చేతిని తాకండి వచ్చి మెదడు మనకు ఆదేశాలు ఇస్తుంది. ఇది నరముల వ్యవస్థ. ఇప్పుడు వ్యాప్తి చెందుతున్న విషయం అంటే ఈ వెనుక ఈ నరములు వస్తున్నాయి. ఆ నాడిని చూసావా? ఇది జాకి దగ్గరగా ఉంది.
జవ్వు ఫ్లెక్సిబుల్గా ఉండే వరకు బాగా ఉన్నప్పుడు ఆ జవ్వులను సిగ ఉన్న గోడ అలా ఉంది. నేను ఇప్పటికే చెప్పాను, యానిలస్ ఫైబ్రోసస్ లోపల జెల్లీ ప్రాంతం న్యూక్లియస్ పల్పోసస్ అనేది సస్పెన్షన్ బాగా ఉంటే ఏ సమస్యలు రాకుండా ఉంటాయి. ఇది పులుసుకుంటే నరుము ఒత్తించదు, తిరిగి పాత విధానంలో వస్తుంది. ఇది జవ్వు ఆ గోడను పగులగొట్టి జవ్వు బయటకు వస్తుంది. అప్పుడు అది ఎంతగా పితుంగుతుంది, ఎంతగా నరుమును ఒత్తిస్తుంది అనేది మైల్డ్, మోడరేట్, సివియర్ అని మనం చెబుతున్నాం. మైల్డ్ అంటే చూసారా, ప్రారంభ స్థితిలో ఉంది. చూసినప్పుడు మెడ నొప్పి, ఆ చోటు పింజిపోయినందున మెడ నొప్పి ఉంటుంది. రెండవది వచ్చి చూసినట్లయితే మోడరేట్ స్థితిలో రెండవది ఒత్తిస్తుంది. అప్పుడు మెడ నొప్పితో కాలు మొత్తం నిద్రపోవడం కష్టంగా ఉంటుంది, చేతులు మొత్తం మంటతో నిండిపోతాయి, గతంలో ఉన్నట్లుగా ఉంటుంది. ఇది ఎక్కువగా ఉంటుంది, నిరంతరం ఉంటుంది. నొప్పి ఉన్న చేతి మీద ఉంచి ఉంటారు. వాళ్ల వల్ల చేతిని కిందకు తాకకుండా చేయి పైకి ఎత్తాలి, ఇలాగే ఉంచుకుంటారు. అప్పుడు ఆ స్థాయికి రాత్రి రాత్రి ఖచ్చితంగా రాత్రి చాలా భయంకరమైన నొప్పి ఉంటుంది. ఎందుకంటే ఆ రాత్రి అలా ఉంది. చూసారా, విశ్రాంతిలో ఉన్న నొప్పి. విశ్రాంతి అంటే నర్మతో సంబంధం ఉన్న సమస్య అని అర్థం. జవ్వు వేర్పడితే నరాన్ని ఒత్తిస్తే నొప్పి వస్తుంది. మెడకు జవ్వు వేర్పడడం గురించి ఇది నేను చెప్పిన విధంగా ఏ దశలో ఉంది, ఇక్కడ ఉంది. అలా అంటే మనం వెంటనే డాక్టర్ని సంప్రదించాలి, మనం పరిశీలించాలి. చేయి చూద్దాం. చూస్తున్నప్పుడు మెడ నొప్పి మాత్రమే ఉందా అంటే ఒక ఎంఆర్ఐ స్కాన్ చేసి చూద్దాం, చాలా ఇబ్బంది ఎక్కువగా ఉందా. చూస్తున్నప్పుడు మొదటి దశ ప్రారంభ స్థితిలో జవ్వు వేర్పడితే మెడ నొప్పి ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది, కండరాలను పట్టుకుంటా, నిన్ను గుర్తు చేసుకుని ఉంటా, మెరుగుదల ఉండదు. అప్పుడు ఎంఆర్ఐ చేసి మెడికల్ మేనేజ్మెంట్ ప్రారంభించాను. మెడికల్ నిలయంలో జవ్వు వేర్పడినప్పుడు మెడికల్ మేనేజ్మెంట్ చేయవచ్చు. సింపుల్గా మాత్రలు తీసుకుంటే నొప్పి ఉంటే ఫిజియోథెరపీ, బెల్ట్ అవసరం. ఫిజియోథెరపీ చేయాలి, బెల్ట్ పెట్టాలి, విశ్రాంతి ఇవ్వాలి, లేపనం వేయాలి, హాట్ వాటర్ మసాజ్ ప్రారంభ వైద్యంగా నిర్వహణ ప్రారంభ దశలోనే దీన్ని కొద్దిగా ఫాబ్రిక్ తయారు చేద్దాం. చాలా చిటికెడు మరియు నరాల కంప్రెస్ చేసినప్పుడు ఫ్లాప్డ్ ఆర్మ్తో మెడ నొప్పి వస్తే చేతిలో నొప్పి ఉంటుంది, నొప్పి నెచ్చెలో ఉంటుంది. ఇది అదే సమస్య ఎడమ చేతిలో వస్తే హార్ట్ అటాక్ లాగా అనిపిస్తుంది. నెచ్చెలో నొప్పి మంటలాగా ఉంటుంది, నెచ్చెలో నొప్పి మెడ నొప్పితో ఉంటుంది, నొప్పి చేతి నొప్పి కూడా పోతుంది. వెంటనే మేము ఏమి చేయాలి? డాక్టర్ కన్సల్ట్ చేస్తారు, ఈసీజీ చూస్తాం, నార్మల్ గా ఉంటే ఇక్కడ చూస్తే ఇది ఎడమ చేతిలో ఇలాగే వస్తే ఇది హార్ట్ ప్రాబ్లం, మెడ జబ్బు సందేహంగా ఉంది. ఉండగా హార్ట్ డాక్టర్ నార్మల్ అని చెప్పారు. అప్పుడు ఆర్థో వైద్యుడిని సంప్రదించండి, ఎక్స్రే తీసుకుందాం. చూసి ఎంఆర్ఐ చేస్తే ఈ సమస్య జబ్బు వేరుపడిందని తెలుస్తుంది. ధారించుకుంటాం, అందుకు సంబంధించిన ఫిజియోథెరపీ పద్ధతులు అందిస్తాం. ఫలితంగా నాడీ ఉద్రిక్తతను తగ్గించడానికి మాత్రలు కూడా నరాల చికాకులు మరపు తగ్గించడానికి మందులు ఇచ్చినట్లయితే అది పూర్తిగా 1 లేదా 2 వారాల్లో పూర్తిగా బాగా తగ్గుతుంది. తగ్గించడానికి ఇది పెట్టి నిర్ధారించాం. ఇది మధ్యలో చేయవచ్చు. ఇది అధిక స్థితిలో ఉంది. ఎంఆర్ఐ చేసి మధ్యస్థితిలో ఉన్నప్పుడు ఫిజియోథెరపీ చేయాలి. ఎంఆర్ఐ చేసి ఫిజియోథెరపీ చేయాలి. సర్జరీ లేకుండా ఫిజియోథెరపీ నిర్వహణ చేయవచ్చు. వైద్య నిర్వహణలో శస్త్రచికిత్స లేకుండా సింపుల్ ఫిజియోథెరపీ నిర్వహణ మెడిసిన్లోనే కరెక్ట్ చేయవచ్చు. సమస్య చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మూడవ దశ ప్రారంభ స్థితిలో ఫిజియోథెరపీ వైద్య నిర్వహణ. మధ్యస్థితిలో ఉన్నప్పుడు ఫిజియోథెరపీ వైద్య నిర్వహణలో సరే చేసుకుందాం. చాలా జబ్బులు పితుక్కి నరాలను ఒత్తించి చాలా రోజులుగా ఉన్నాయి. మందులు తీసుకున్నాం, మెడికల్ నిర్వహణ, ఫిజియోథెరపీ అన్నీ చేశాం. చేయడం ద్వారా తగ్గకపోతే ఎంఆర్ఐ తీసుకుని నిర్ధారించాలి. తగ్గడం లేదు, చాలా నాడ్లుగా నొప్పి కొనసాగుతూనే ఉంది. చేతి మడత పోవడం, వృత్తి పోవడం, అన్ని చేతులు వారాంతంలో ఉన్నాయి. ఉన్న విషయం ఆలోచన. డాక్టర్ నిద్రపోవడం కష్టంగా ఉంది, చేతులు కదలడం కష్టంగా ఉంది. ఇలా ఉన్నవారికి మీరు ఫిజియోథెరపీ ఇవన్నీ చేయండి, ఇవన్నీ చేయండి, ఏమీ మెరుగుదల లేదు అని చెప్పేవారికి, ఎంచుకున్న వారికి ఒక చిన్న శస్త్రచికిత్స ద్వారా వెంటనే దీన్ని వెంటనే నయం చేయవచ్చు. శస్త్రచికిత్స అనేది నాడీ వ్యవస్థ ఏదైనా సమస్యను సృష్టించినట్లయితే శస్త్రచికిత్స చేయాలి. అది క్షేమంగా చేయాల్సిన అవసరం వస్తే అది చేయాలి. అవసరం కానీ చేస్తే వెంటనే నొప్పి తగ్గుతుంది, రిలీఫ్ అవుతుంది. శస్త్రచికిత్స తర్వాత రాత్రి నొప్పి తగ్గిందా అని చూస్తారు. ఉండదు. చెట్టు పోతే వెంటనే తగ్గడం ప్రారంభమవుతుంది. వారు రాత్రి వచ్చి నొప్పి తగ్గిందా అని అడుగుతారు. ఉండదు. అవగాహన చికిత్స ముగిసిన తర్వాత అప్పుడు ఇది తెలిసిన వారికి వైద్య పద్ధతులు క్షేమం కాకపోతేనే అది చేస్తాం. అందువల్ల మీరు దాని గురించి భయపడకండి, ఇది అవసరం లేదు. దీనికి తరువాత నాలుగో దశ ఏమిటి అని చూసినట్లయితే అన్నీ చూడండి. ప్రారంభ స్థాయిలో చేసాం, మధ్య స్థాయిలో ఫిజియోథెరపీ చేస్తున్నాం, ట్రై చేసి చూస్తున్నాం, అందుకు తగ్గింపు సర్జరీ చేద్దాం. మీరు తదుపరి దశను చూసారా? మల్టిపుల్ ఈ జబ్బు వేర్పడటం నరాలను ఒత్తించడానికి బదులుగా సెంట్రల్ గా వెనక్కి పితుంగుతున్నది, సైడ్ కు పితుంగకుండా సెంట్రల్ గా పితుంగి స్పైన్ ఒత్తిస్తుంది. అప్పుడు స్పైన్ ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు ఒక చేతి ద్వారా దండువడాన్ని కదిలించడం లేదు. సెంట్రల్ అముత్తురప్ప రెండు చేతులకు రెండు కాళ్లకు నరాలు మొత్తం వస్తున్నాయి. కనెక్షన్ లో ప్రెషర్ అంటే అప్పుడు ఒత్తిడి వస్తుంది. ఏమి జరుగుతుందంటే సర్వికల్ మయలోపతి అంటే ఒక సమస్య వస్తోంది. సర్వికల్ మయలోపతి ఏమిటంటే ఈ చేతి నొప్పి, చేతి కుడి చెట్టు చెక్కు ఉంది, అలాగే కాళ్ళు కూడా అలా ఉన్నాయి. బ్యాలెన్స్ లేకుండా కాలు చెట్టు పోయి బ్యాలెన్స్ లేకుండా ఉంటే నడవడం కష్టంగా ఉంటుంది. వారు తరబడతారు. నడుస్తున్నప్పుడు చెరుపులు వచ్చి చూస్తే బాగా కాలు వేసి నడుస్తున్నప్పుడు చెరుపు కింద పడిపోతుంది. ఇది తెలియదు. డయాబెటిస్ ఉన్నవారికి పాదాల మీద మాత్రమే ఈ సమస్య ఉంటుంది. ఈ మెడ జవ్వు వేర్పడడం దండువడాన్ని చెడగొడుతుంది. సర్వికల్ మైలోపతితో కాళ్ళు చేతులు మరిగిపోతాయి. మెడ జవ్వు సమస్య ఎక్కువగా ఉంటుంది. నెక్ ఫ్యాబ్రిక్ చూసారా? సమస్య మరీ ఎక్కువ. రాడను ఎక్కువగా కుదించుము. ఇది ఇలా ఉంటుంది. దండువడాన్ని చూస్తే ఈ స్థాయికి పోయి అముత్తి ఇక్కడ చూడండి. గమ్మిగా ఒత్తుతున్న చోట దండువడం బాగా ఉంది, కానీ జవ్వు మాత్రం పితుంగి ఉంది. రెండవ దశలో, మూడవ దశలో కూడా జవ్వు పితుంగి నరములు అముత్తి ఒక పక్కగా, ఇందులో ఫుల్ అముత్తి దండువడమే బాగా ఇక్కడ ఉంది. వెండిన దండువడం బాగా అముత్తి, అందులో ఉన్న తెలుపు రంగు సర్వికల్ మైలోపతి. అలా చెప్పుకుంటే ఇప్పుడు స్పైనల్ కార్డ్ నరములు అముత్తి నరములు ఫైబ్రోసిస్ అవుతాయి. మైలోమలేసియా ఉంటే వెంటనే శస్త్రచికిత్స చేయాలి. మైలోమలేసియా ఉంటే, పరిస్థితి ఉంటే మనం వెంటనే అదుకు శస్త్రచికిత్స చేయాలి, ప్రారంభ స్థాయిలోనే లేదా మధ్య స్థాయిలో. నిలయములో మరియు వైద్య పద్ధతులలో చాలా అడ్వాన్స్డ్ అయిన సివియర్ డిస్క్ ప్రోలాప్స్లో వచ్చి ముగిసినంత వరకు మెడికల్ మేనేజ్మెంట్ చేస్తాం. తగ్గకపోతే, సమస్యలు ఎక్కువగా ఉన్నప్పుడు శస్త్రచికిత్స సర్వికల్ మైలోపతి కోసం అవుతుంది. నరములు మరిగిపోతున్న సమస్య ఉంటే దానికి శస్త్రచికిత్స అవసరం. లేటెస్ట్ టెక్నిక్స్ మైక్రోస్కోప్ తో తుల్యంగా లేటెస్ట్ అడ్వాన్స్డ్ టెక్నిక్స్ చాలా వచ్చాయి. మైక్రోస్కోప్ వాడి చేస్తున్నా కాబట్టి అప్పుడు ఇది ఖచ్చితంగా చేయవచ్చు, సమస్య లేకుండా చేయవచ్చు. ఇది మనం వదిలేస్తే ఏమవుతుందో, శస్త్రచికిత్సకు భయపడితే ఇది వదిలేస్తే ఏమి చేస్తారు? భయపడుతున్నారా? పెద్ద సమస్యలు ఉన్నాయా? వచ్చినప్పుడు ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్నది ఇది మంచి ఒక అంశం గురించి. వచ్చి ట్రీట్మెంట్ చేయించి మీ ఎలుంబు విభాగాన్ని సంప్రదించండి. అదుకు అవసరమైన సరైన స్కాన్లు తీసుకుని ఆయన వద్ద ఏ సమస్య ఉందో తెలుసుకోవాలి. అది పూర్తిగా బయటపడిందని నిర్ధారించుకోండి. మెడ నొప్పి కోలుకోవడానికి మాత్రమే. దిఢీర్ను ఏర్పడే సతైపిడిపుకు మెడికల్ మేనేజ్మెంట్ అంటే విశ్రాంతి మాత్రమే. నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు వ్యాయామాలు చేయకండి, మాత్రలు, ఐస్ వాడండి, కట్టి ఒత్తిరమో సుడతన్ని ఒత్తిరమో ఆయింట్మెంట్, విశ్రాంతి ఇవ్వాలి. ఇది 2 రోజుల్లో పరిష్కరించబడుతుంది. మీరు నొప్పిని అధిగమించాల్సిన అవసరం ఉందా? ఆకస్మికంగా ఫిజియోథెరపీ అవసరం. సాధ్యమైన మెడ నొప్పికి ఫిజియోథెరపీ, బలపరిచే వ్యాయామాలు, స్ట్రెచింగ్ వ్యాయామాలు చేయవద్దు. అలా చేస్తే ఆ నొప్పి ఎక్కువ అవుతుంది. క్రానిక్ ఇదే సతైపిడిపు చాలా నాట్లుగా ఉంది, 20 రోజులకు పైగా, 15 రోజులకు పైగా ఉంది. అలా అంటే ఆ సమయంలో మీరు చెప్పిన మెడికల్ మేనేజ్మెంట్ మాత్రలు ఇప్పటి వరకు అభిషేకం సారూప్యత స్ట్రెంగ్త్ గా తయారైంది. స్ట్రెచింగ్ మరియు స్ట్రెంథెనింగ్ ఎక్సర్సైజ్లు చేయవచ్చు. అదుకు వేరే ఎందుకు విటమిన్ D3లో కొరత ఉంది, ఫైబ్రోమయాల్జియా వంటి వ్యాధులు ఉన్నాయా అని నిర్ధారించాలి. దానికి అవసరమైన ట్రీట్మెంట్ కూడా చేర్చి చేస్తే అది పూర్తిగా క్షేమంగా మారుతుంది. మూడవది చూసారా, జవ్వు సరి కాకపోతే నరాన్ని వదులుతుంది. ఇడిపు రోజులుగా ఉంటే అది సరి కాకపోతే మీరు ఏమి చేసినా సరి అవ్వదు. అలా అంటే నెక్ ఎలుంబుకు మధ్య ఉన్న జవ్వు వదులుతుంది. ఆ నరాన్ని అడక్కడం వల్ల సమస్య రావచ్చు. నెక్ నొప్పి ఉంటుంది. తీవ్రం ప్రారంభ స్థాయి, మధ్య స్థాయి, ఎక్కువ స్థాయి. ప్రారంభ నెక్ నొప్పి కూడా మధ్య స్థాయిలో, ఎక్కువ స్థాయిలో నెక్ నొప్పితో పాటు ఉంటుంది. చేతులు కడుక్కోవడం ఇది మరింత మెరుగుపడుతోంది. వీక్నెస్ గా కూడా ఉంటుంది. కై కరెంట్ షాక్ కొట్టినట్టు నొప్పి ఉంటుంది. కై ఈ మోడల్ వేలాడదీయబడదు. మీ ఎముక ఉంటే మురువు డాక్టర్ను సంప్రదించి ఆయన సూచన ప్రకారం ప్రారంభ, మధ్య స్థాయిలో వైద్య ఫిజియోథెరపీ పద్ధతులు, శస్త్రచికిత్సలు అవసరం. సర్వికల్ మైలోపతి మార్గాలు ఉపయోగించి తగ్గకపోతే ఆ కోసం శస్త్రచికిత్సలు కూడా సార్లు అవసరం అవుతాయి. సమయాల్లో నాలుగవది సర్వికల్ మైలోపతి అని చూసారా? నెక్ దండువా నెక్ జవ్వు వదులుతుంటే దండువడతనే అణచేస్తుంది. రెండు కాళ్ళు కూడా పనిచేయడం లేదు, నడుస్తున్నారు కానీ వచ్చి చూసినప్పుడు కాలు వచ్చి బ్యాలెన్స్ రాదు, చెరుపు నడుస్తున్నప్పుడు చెరుపు కింద పడిపోతుంది. సర్వికల్ మైలోపతి ఉన్న సమస్యలను శస్త్రచికిత్స ద్వారా కూడా చేయవచ్చు. మెడ నొప్పికి ఒక శాశ్వత పరిష్కారం లభిస్తుంది. నొప్పి లేకుండా మరింతగా ఏ సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. ధన్యవాదాలు. నమస్కారం.